ఇక్కడ ఉన్న కాలుతో.
ఏ చిట్టిగా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. ట్రైన్ కదిలింది, ట్రైన్ కదిలింది. హరి అందరు పట్టుకో, అది కూడా దాంట్లో. అరే హాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి. హాయ్ హాయ్ చెప్పు, నువ్వు కూడా చెప్పు, నువ్వు కూడా చెప్పు. ఏంటి ఎట్లా ఉంది హరి?
ఒక్కలా ఉండే.
హరి చూడు,
డైనోసార్ అది.
ఇదిగో డైనోసార్ చూసావా? నీకేం చెప్పాను? అదిగో గృహ వచ్చిందిరా, గుహలోకి వెళ్ళామా? అరే ఏంటి గుహలాగా ఉంది? అమ్మో డెవిల్స్ వస్తాయండి దీంట్లో. రేడియం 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 పెయింటింగ్ వేశారా? ఎలా ఉంది హరి? హరి ఎలా ఉంది హరి?
చాలా బాగుంది.
ఇప్పుడు బాగుందా? చాలా బాగుందా?
ఏ గుహలోంచి బయటకు వచ్చేసారు. ఏ మొత్తం టికెట్ డెబ్బై రూపాయలు. అది అరే మనిషికి డెబ్బై రూపాయలు అంటారు.
చేస్తావా?
ఎక్కడున్నావు? సాయంత్రం ఎక్కడున్నావు? నచ్చిందా? ఎరా నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి చెప్పు బాగుంది ఫ్రెండ్స్, రండి Vijayawada వచ్చినప్పుడు రాజీవ్ గాంధీ పార్క్ అను. ఎంట్రన్స్ ఎంత? టెన్ రూపీసా?
అయిపోయిందా?
ట్వంటీ రూపీస్ అంట ఎంట్రన్స్. ఈ లోపలికి వచ్చినాక ఇవన్నీ మనం సెవెంటీ రూపీస్ అనమాట. ఏ very good very good very good nice. రా, కమాన్ కమాన్, రండి రండి, కమాన్ కమాన్. అయిపోయింది, ఒక ట్రిప్ వేస్తారు రండి.